చేతులకి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇక్కడ పిల్లలు ఒక తల్లి గారిని దేవుడు ముట్టాడు. ఎవరిని అంటే పేతురు అత్తగారు. చెప్పండి, అందరు చెప్పండి, ఎవరంట? పేతురు అత్తగారు. పిల్లరా, జ్వరంతో ఆమె మంచంలో పడి ఉన్నప్పుడు పేతురు గారు యేసు ప్రభువాన్ని తన ఇంటికి తీసుకొని వెళ్ళాడు. తన యొక్క అత్తగారింటికి తీసుకొని వెళ్ళి అత్తగారు జ్వరంతో మంచంలో పడి ఉన్నప్పుడు ప్రభు వెళ్ళి ఆమె చెయ్యిని ముట్టగా తాకగల పుల్లారా, ఆ జ్వరముతో మంచంలో ఉన్నటువంటి ఆ తల్లి గారిని దేవుడు స్వస్థపరిచాడు. హల్లెలూయా. ఆమె బాగుపడిన తర్వాత ఆమె యేసయ్య కోసం ఉపచారం చేసింది, అంటే పరిచర్య చేస్తా ఉంది ప్రియులారా. దేవుడు ఆమెను బాగు చేసినందుకు, దేవుడు ఆమెను స్వస్థపరిచినందుకు ఆమె దేవునికి పరిచర్య చేసే బిడ్డగా మార్చబడింది. ఈరోజు దేవుడు నిన్ను బ్రతికించాడు, స్వస్థపరిచాడు, నిన్ను ప్రమాదం నుంచి తప్పించాడు, మరణ స్థితిలో నుంచి లేవనెత్తాడు. దేవుడు నిన్ను పుట్టించాడు ఈ లోకంలో. ప్రియులారా, నీకు అన్ని అవయవాలు ఇచ్చాడు. ఈరోజు చూడండి, కొంతమందికి అవయవాలు లేక ఎంత బాధపడుతున్నారు. ఈరోజు మనకు కాళ్ళు, చేతులు, నోరు, ముక్కు, కళ్ళు అన్ని ఇచ్చాడు. అకాయ్, అన్ని ఇచ్చినా కూడా నీవు యేసయ్య కోసం ఉపయోగపడుతున్నావా? అర్థమవుతుందా? ఏం చేసావు దేవుడి కోసం? పాట పాడదాం. ఏం చేశానయ్యా నీ కోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీ కోసం నువ్వు నన్ను చూశావని, ఏం చేశానయ్యా నీ కోసం. పాడదాం. ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా. పాడదాం. ఒక్కరినైనా
ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా, ఏం చేశానయ్యా నీ కోసం ఈ బతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూచావని.
స్తోత్రం. ఆమేన్. ధనమునిచ్చావయ్యా, బలమునిచ్చావయ్యా, శక్తినిచ్చావయ్యా, అవునయ్యా, ఇల్లు ఇచ్చావయ్యా, వాహనము ఇచ్చావయ్యా,
యోచింపజేశావయ్యా.
అవునయ్యా,
ఎన్ని ఇచ్చినా నీకై నేను కనపరిచానా,
ఎదిరించానా?
ఎన్ని ఇచ్చినా నీకై నేను కనపరిచానా, నిన్నే ఎదిరించానా.
పాడదా.
ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా.
నాకున్నవన్నీ నీ పనిలో భాగమిస్తానయ్యా, నాకున్నవన్నీ నీ పనిలో భాగమిస్తానయ్యా. ఏం చేశానయ్యా?
నీ బతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీ కోసం నన్ను చూచావని.
అవునయ్యా, ఆమె చెప్పండి గట్టిగా, హల్లెలూయా.